డేట్ ఉంది కదా,
ఒక వారం
వారము వారమా
ఒక వారం ఉంటుంది. ఇంకా ఇంకా వరుస వస్తుంది బాగా.
వస్తుంది అయ్యా. ఇంకా రెండు మూడు రోజులు ఇంత ఉందని ఇసిపెట్టేస్తుంది కదా. ముందు ఎన్ని ఎన్ని పిండి చెప్పు?
పదహారు పదహైదు పదహారు
పదహైదు పదహారు ముప్పై లీటర్లు.
ముప్పై లీటర్లు.
ఈసారి కూడా అట్లే వస్తాయా? ఇంకా పెరుగుతుందంటావా?
ఈసారి ఇంకా ఒక లీటర్ పెరుగుతుంది. ఒకటి చూడు వస్తుంది కిందకి చూడు.
Okay friends, daily thirty litre, రోజుకి ముప్పై లీటర్లు ఆవు. టైం డేట్ ఉంది వీళ్ళ దగ్గర. నువ్వే ఇప్పించినావు కదా సెవెన్.
क्या बोलते हैं?
ఏమంటుంది? నీ పాలు వీడియో ఉంది కదా, ఉండు ఆ పక్క పోతా,
क्या बोलते
అట్లా పట్టుకో కదలకుండా. గ్యాపులు చూపిస్తామని. డైలీ థర్టీ లీటర్ పైపులు చూడొచ్చు.
हैं? क्या बोलते?
ఈసారి నా ఇంత నాలుగు అవుతాయి కదా, ఎందుకంటే మనం తప్పు చెప్పాల్సిన పనిలే.
నాలుగు నాలుగు.
ఈసారి ఇంత నాలుగో అవుతా అయితే టైం ఏం లేదు అంటే ఇంకా ఈయన ఒక నాలుగు రోజులు ఈనకూడదు. ఎన్ని రోజులు నీ డేట్ ఎప్పుడు?
నా డేట్ వచ్చేసి ఐదో తేదీ నెల
వచ్చే నెల ఐదో తేదీ. ఎందుంది ఇంకా? ఈరోజు ఇరవై తొమ్మిదా ఇరవై ఎనిమిదా?
ఇరవై తొమ్మిది. ఈరోజా ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిదే, ఐదో తారీఖు,
ఐదో తారీఖు.
ఐదో తారీఖు. ఇప్పు అట్లా నడక చూపిస్తాం ఇప్పు. ఓకే ఫ్రెండ్స్, మీరు నమ్మకపోతే దీని వీడియో ఉంది, కావాలంటే చూసుకోండి. ఐకాన్ కానీ అండ్ స్క్రీన్ కానీ డిస్క్రిప్షన్ కానీ. డైలీ థర్టీ లీటరు ఆడోళ్ళ పిండుతానింది. నాలుగో ఈత, మోసం లేదు, దగా లేదు. ఇష్టమైతే రావచ్చు, ఏ ఊరికి ఇబ్బంది లేదు. మీరు ఒకవేళ రాకపోయినా కూడా వాడిని పాలు పిండుకుంటారు. యో వచ్చిరా పద్ధతి అడిగిరా ఈ, లేదంటే పాలు చూపి పిండుదాం. పదహైదు లీటర్లు నేనైతే గ్యారంటీ గిరంటీ ఏం చెప్పను, చూసుకోండి, వీడియో ఉంది. ఇంకా మూ ఏంది మూగుదాళ్ళు కూడా అట్లే ఉన్నాయి. మూగుదాడు నడక చూపిస్తా, నడసలేదావు అట్లా వరుస వస్తుంది. Daily thirty litre. పళ్ళు చూపిస్తుంది మేము, పండ్లు
పల్లా మూదాడు కొద్దిగా ఇది
చూపించి ఇది అంటావా? అప్పుడే చూపించిండా? అట్లే ఉండు అట్లే ఉండు, ఇంకా వస్తుంది, ఇంకా ఉంది. ఏయ్ సంచి చూడియా, ఎందుకంటే మేము ముందే చూపిస్తాము. ఈయనే ఇప్పుడు ముందే చూపిస్తాడమ్మా. ఎట్లా ఎవరన్నా కావాలంటే ముప్పై లీటర్లు ఆవు క్యా ఇంకా ఉంది, ఫైనల్ ఉంది, తొంభై పర్సెంట్ వచ్చింది.
వరుస అది గ్యాప్ అయింది.
ఇంకా ఐదు పర్సెంట్ రావాలా, ఇంకా టెన్ పర్సెంట్ ఉంది కదా. గ్యాప్ ఏంది అది చూడు, అటు పట్టుకో కదలకుండా కామంటుంది.
క్యా బోల్ती लगा मैं
ఏమంటే కదులుతుందని బా చూడు, చూసుకోవచ్చు. ఇప్పుడు తీసేటప్పుడు అట్లా ఇట్లా కదులుతుందని. పైపులు చూడు, డైలీ థర్టీ లీటర్.
పైపు కనబడదు పైప్ అవి.
ఇప్పుడు చూపిస్తాము, మళ్ళీ ఈ వారం పోయినాక మళ్ళా కట్టు, ఎడన్నా కట్టు పదా అట్లా నడిపించి. ఓకే అండి, టైం ఏం లేదు, ఒక వారం వారము ఏడ మారుస్తావు తావా, అక్కడే కడతావా ఇక్కడ కడతావా?
అంతే. లేదు ఆడే కట్టేస్తా దానికి.
కట్టుపో, దాని దాని ప్లేస్లోనే కట్టుపో. థర్టీ లీటర్స్ అడిగేదేం లేదు, చెప్పేది లేదు. కావాలంటే మీరు నమ్మకపోతే వీడియోలో I card కానీ ఎండ్ స్క్రీన్ కానీ డిస్క్రిప్షన్ కానీ చెక్ చేసుకోండి, ఉంటుంది. ఒక వారం టైం అంతే. హే ముందు అడిగి ఎంత అడిగిరియా అప్పుడు? అప్పుడు ఎంత అడిగి? మూడో ఎత్తుకో,
అప్పుడు గుర్తులేదు.
గుర్తులేదా? మర్చిపోయినావా? ఎట్లోలే,
వారం ఊపర్ హై.
వారం ఉందిలే, తొంభై పర్సెంట్ అదంతా బి బిగించుకోవాలా.
పాన్ ఐదో తేదీకి పదిలో పడుతుంది.
ఇవంతా ఇంకా ఇంత అనగా ఇప్పుడు రేపు ఇంత అనగా వదిలేదు.
ఐదో తేదీకి పదిలో పడుతుంది పా.
ఐదో తేదీ పదే,
మళ్ళా మా ఆరు నుంచి మళ్ళీ ఒక వారం గడచాల్సిందే. ఒక వారం మళ్ళా
ఐదో తేదీ పదిలో పడుతుందా?
ఐదో పదిలో పడుతుంది.
ఇది ఐదు ఒక పది, అందుకే నువ్వు నువ్వు ఇప్పుడు కరెక్ట్ చెప్తాండవా, ఇంకా పది రోజులు పైన ఉంది టైమా.
అందుకే ఇంకా ఇంకా వరుస ఇట్లా కాదు దానికి వచ్చేది.
అయితే ప్యాక్ దూడ పుడుతుందో కుడదూడ పుడుతుందో తెలీదు.
చూడు వరుస ఇట్లా కాదు వచ్చేది దీనికి వరుస.
అండ్ అట్లే ఉండు, ఇప్పుడు చూపిస్తుంది. అది ఇప్పుడు చెప్పినావు చూడు, ఐదో తారీఖు పదిలో పడితే మళ్ళా నాలుగైదు రోజులు వారం ఉంటుంది అట్లా లెక్క.
నాలుగు రోజులు వారం అంతే.
ఇప్పుడు చెప్పినావు కరెక్ట్. ఒక పది ఆ లెక్కనేసుకుంటే పది రోజులు ఉంది బా.
మళ్ళా రెండు మూడు ఐదు రోజుల తర్వాత రా నువ్వు, మళ్ళీ ఎట్లా వస్తుంది వరుస.
మళ్ళా చూపిస్తాము, ఎందుకంటే వీళ్ళు నమ్మరియా, అందుకోసమే కదా వాళ్ళు డూప్లికేట్ అవ్వాలైతే బాగా పడతారు ఫుల్.
అదే అదే ఇదంతా ఫుల్ అయిపోవాలి
ఇప్పుడు ఏమంటే చూసుకొని ఎక్కాలి కావాలంటారా నేను మళ్ళీ ఏమి పావులాకు అర్ధ రూపాయికి అడిగేది ఎవరు ఇస్తారయా?
అంతే.
ఎట్లా ఉన్ని ఏమంటే ఈ పొద్దు రేపు అట్లా ఒకటో తారీఖు పైన చూపిస్తాం మళ్ళా.
అదే అదే
నువ్వు చెప్పినట్టు ఐదో తారీఖు పైన ఉంటానులే, అప్పుడు చూపిస్తే ఈ పొద్దు రేపు ఉన్నట్టు ఉంటుంది.
ఈ తల ఐదో తారీఖు ఐదో తారీఖు ఏం లేదు, నాలుగు మూడో తేదీకంతా నేను ఫుల్ బాటం పెట్టేస్తాను.
ఫుల్ బాటం పెడుతుందంటవా?
పెట్టేస్తాను.
సరేలే, ఐదో తారీఖు తర్వాత చూద్దామా. సరేలే. ఇది చూడే గంటలు తినేది ఏంది చూసేది చూడే ఫోన్ అది. ఏం స్టార్ లేదు ఏం లేదు, అయినా కూడా ముప్పై లీటర్లు పిండిందియా.
ఆహా, ఉమ్. ముప్పై లీటర్లు పిండుతుంది ఇప్పుడు మళ్ళీ ఇంకో లీటర్ పెరుగుతుంది.
మన దగ్గర వీడియో ఉంది కదా, కావాలంటే చూసుకోనిలే, ఎవరు వచ్చినా చూపించి ఏమీ ఇబ్బంది ఏం లేదాడా, వస్తుందిలే.
ముప్పై లీటర్. ఇక తొట్టాంగనే కెత్త హైకి వర్ష తొట్టాంగనే.
అయ్యా నరాలు చూడు, తొట్టాలు నరాలు.
ఇది ఛాతీగానే వర్ష కెత్త బడా
కోసబులా ఏద్యా
ఇది ఛాతీగానే వరుస.
ఇదా? అది ఇంకా ఇది వెనకాల రావాలి ఇది.
గ్యాపా ग्यापा में देखो।
ఆహా వెనకాల ఉండలేదా తోయాల.
हम्म
ఇప్పుడు పైకి ఆడి తోసింది, ఇదే వరుస పైకి ఎన్నికి వస్తే అప్పుడు లెక్కాచారము.
हम्म तो हम नजीक फेट वर्षा देखो बोलता हूँ तुम्हें नीचे का बाटम कैसे छोड़ी।
ఏనే అదో అదో ఏయ్ నీళ్ళు నీళ్ళే ఏం చెప్పే పని లేదులేయా వాళ్ళకు ముప్పై లీటర్.
हाँ, ग्यापा किधर है देखो। हम्म और ग्यापा हम्म एक बिलिस क्या दो बिलिस है, दो बिलिस గ్యాప్ వచ్చా.
అయ్యా అయ్యా ఇదంతా నిండద్దా నువ్వు చెప్పినట్టు, ఇంకా పది రోజులు ఉంది.
పది రోజులు టైం ఉంది ఇంకా.
వెనకాల చూడ ఏమంటే శూన్యనే అంతే. సరేలే
పని చిన్న చిన్న వస్తుంది, ఇదంతా ఫుల్ అయిపోతుంది అంతా.
ఇంకా ఎంత ఉంది స్వామి నువ్వు నువ్వు చెప్పిండేది ఇదంతా నిండద్దా?
ఇంకా ఉంది, ఇదంతా ఫుల్ బాబు నడచలేదు, అట్లా అయిపోతుంది ఇది.
యో నాలుగో తారీఖు కానీ ఐదో తారీఖు చూపిస్తాము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నమ్మరు, పేర్లు పెడతారు, పెట్టుకోనిలే మా నావలో ఉంటే ఉంటుంది.
అదే అదే
ఉన్నిలే
అరవై దగ్గర ఉండింది.
ఉన్నిలే. ఇది కూడా ఇది కూడా టైం ఉంది. అది జెర్సీ కావాలంటే ఇది ఎన్ని పిండింది నీ దగ్గర?
ఇది తొలితకు వచ్చేసి ఎనిమిది లీటర్లు పిండింది.
ఇది ఇప్పుడు రెండో అవుతుంది, ఎన్నో అవుతా?
లే ఇది రెండో ఈతనే ఇప్పుడు.
ఇప్పుడు తొలిత పిండేసినా ఇది రెండో అవుతా.
రెండో ఈత
ఎన్ని పిండింది?
ఎనిమిది లీటర్లు ఇచ్చింది.
ఎనిమిది లీటర్లు ఇచ్చింది. నువ్వు ఉన్నట్టు ఉన్నట్టు చెప్పే అంతే, ఏం ఇబ్బందిలే మనకేం, ఎవరికి చెప్పే పనిలే. ఈసారి కాదు తొమ్మిది అట్లా ఎన్ని రోజులు ఇచ్చింది, ఎన్ని నెలలు ఇచ్చింది?
ఎనిమిది లీటర్లా? ఎనిమిది వచ్చేసి మూడు నెలలు అట్లా ఇచ్చింది.
మూడు నెలలు ఇచ్చింది.
మళ్ళా ఆరు ఏడు ఆరు తగ్గకుండా వచ్చింది.
ఆరు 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 ఏడు. లాస్ట్ పాలు
లాస్ట్ వాళ్ళు ఇంక నిలిపేస్తామనగానే నాలుగున్నర ఐదు ఇస్తూ ఉండింది.
లాస్ట్ పాలు ఐదు, నాలుగున్నర ఐదు లోపల వస్తాయి.
ఐదు
ఫస్ట్ మెయిన్ పాలు వచ్చి ఎనిమిది ఎనిమిది ఇచ్చింది, మళ్ళీ ఆరు ఏడు ఆరు ఏడు ఇస్తా, ఇప్పుడు ఐదుకు వచ్చి ఉంటుంది.
మెయిన్ పాలు ఇస్తా.
ఇది దీనికి ఉందిలే, ఉన్నిలే జెర్సీ.
స్థితి చూడు, నువ్వు స్థితి పెరిగి చూడు, చేయి పెట్టు.
ఈ పెట్టేది ఏముంది, నేనేమంటే ఇప్పు ఇప్పితే ఊరికి అట్ట తిప్పించు, అట్ట పోయి రాపో, పండ్లు చూపిస్తాము. అయితే ఈసారి ఈ దీనికి ఎన్ని రోజులు ఉంటుంది టైమా?
దానికి ఇరవై ఐదు రోజులు ఉంది ఇంకా.
ఇరవై ఐదు రోజులు ఉందా?
కరెక్ట్ డేట్ కావాలంటే ప్రతి ఒక్కరు చూపించుకొని వెళ్ళు, నాకు ఉండదు.
డేట్ ఉండాలిలే నీ దగ్గర అట్లా. తినే తాగేది ఏం చూసే పని లేదు కదా, ఊరికే అట్ట తిప్పి దీనికి కూడా ఇంకా అంత వరుస రాని అంతే.
ఏం చూసేది?
ఏమో జెర్సీ కావాలంటే వచ్చి చూసుకొని.
అంతే.
పళ్ళ మీద ఉంది మేము ఏది వెళ్ళిపోతాను ఇంటికి, ఇంటికి పోవాలని.
ఇది పండ్లు చూసి పరిగెత్తి వెళ్ళిపోతుంది.
ఆరు పళ్ళతో ఉంటుందేమో, ఆరు పళ్ళు పరిగెత్తుందంటవా?
ఆరు పళ్ళు ఉంటుంది అంతే.
సిగ్ దొరకదు.
పళ్ళు చూస్తే మళ్ళీ దొరకదు ఇది.
ఏంది ఎట్టి తింటా ఉంది ఈడ? ఏ కాదా, బయట ఇసిపెడితే అట్లా తింటా ఉంది, తినేస్తుంది.
యాడైనా తింటుంది, ఎంత తినేస్తుంది.
ఓ ఇవంతా తినేస్తుంది. నీలే అయితే ఈసారి తొమ్మిది వస్తాయి మేము.
తొమ్మిది తొమ్మిది పది సరి పక్క.
తొమ్మిది ముందైతే ఎనిమిది పిండింది, ఇంకొక లీటర్ అట్టా ఇట్టా తొమ్మిది పిండుతుందిలే.
ఈసారి తొమ్మిది.
సరేలే నీలే. ఈ కట్టేపోయి ఎండకు ఎలా. ఓకే అండి, చూశారు కదా జెర్సీని ఇది. చూడు పెరుక్కొని ఉండేది ఆడే. ఇదయ్యా ఏయ్ చల బయట తినేదానికా
బయట అన్ని మామూలుగా బయట మేస్తాయి, ఎండకి మేస్తాయి, ఇట్లా నీడకి
ఎండ కదా అట్టయ్యా. ఈ ఎండకి ఎవరు ఉండరులే ఈ పక్కన ఎండకు. మనుషులు ఉండరు, గో ఆవులు ఉండవు ఈ పక్కన ఎండకు. నీడకే కట్టు గడ్డి కత్త ఉన్ని.
ఇది ప్రెగ్నెంట్
ఓ ఎట్లా కాదు, దీనికి ఇట్లా కాదు వరుస ఉన్నిందే నా దగ్గర ఉండాదిలే, నేను గుర్తుపట్టలే, ఇప్పుడు గుర్తు చిక్కింది నాకు.
సాత్ మనీ పరిగెత్తి
భారీగా ఆ పొద్దు పాలు పళ్ళతో ఉన్నిందిలే. ఓ ఉంటే రెండు పళ్ళు నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు ఉంటుంది.
నాలుగు పళ్ళు ఉంది. ఇప్పుడు పాల పళ్ళు పని ఉండింది కదా.
ఓకే ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో లేదో తెలీదు, నేను కూడా నమ్మను. కావాలంటే వీడియో ఉంది, అండ్ స్క్రీన్ కానీ ఐగాట్ కానీ చూడండి, పిండిండేది. మీకు కావాలంటే బి కొత్తకోటలో రంగసముద్రం రోడ్డుకు పక్క కార్ల స్టాండ్ ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు కార్ల స్టాండ్ ఉంది, చూసుకోండి. కార్లు చూసుకోండి అండి, కార్లు కార్లు పార్కింగ్ చేసేది. లేదంటే రఘువీర టాకీస్ రంగసముద్రం రోడ్లో ఇది రఘువీర టాకీస్ ఓల్డ్, ఇది ముందు ఉండింది. పెద్దగా అడ్రస్ ఏమి ఎతికే పని లేదు. పదహైదు పిండుతుంది. కావాలంటే వీడియో ఉంది. ప్రైస్ అయితే కరెక్ట్గా నేను చెప్పలేను. వన్ థర్టీ అంటే ఏ క్లాక్ తీస్ ఒకటి ముప్పై అయితే చెప్తారు. మీకు కావాలంటే రావచ్చు. టైం అయితే కరెక్ట్గా పదహైదు దినాలు ఉంది. సెవెన్ ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చింది. ఇంకా పదహైదు దినాలు డేట్ ప్రకారము ఐదో తారీఖుకి పదో నెల పడుతుంది. ఆ తర్వాత ఐదు రోజులు వారము రెండు రోజులు ఉండొచ్చు. ఓకే అండి, thank you for watching. నచ్చితే డైరెక్ట్ వచ్చి బేరం చేసి తీసుకోండి. ఊరికే యాభై వేలకి ఇస్తావా, అరవై వేలకి ఇస్తావా, ఒక ఈత మూడు ఈతలు పాలు పిండుకున్నావా అవన్నీ చెప్పొద్దండి, కుదరదు, వేస్ట్. వచ్చి నోటు తీసి అడగండి, మీకు ఇష్టమైతే వెయిట్ తీసుకోండి. ఓకే, ఎందుకంటే ఆవులు తీసుకున్నాక జాగ్రత్తగా సాకాలా. ఇతను కూడా చాలా కష్టపడి మేపిండేది. మీరు ఎండకు గాలికి కట్టేసి ముప్పై చెప్పినావే పాలు రాలేదు అది ఇది అంటే దానికేం సంబంధం లేదు. నిరుడు ఇచ్చింది ఈసారికి ఈనేస్తే ఒకవేళ అమ్మకపోతే వీడియో చేస్తాను, లేదు ఎవరన్నా నచ్చితే తీసుకోండి, సంతోషం పాలు పిండుకోండి. కాకపోతే నీరుడు మాట చెప్పాను, ఈరోజు అయితే మాట చెప్పలేదు. I'm not responsible. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అడగండి మీరు. మా కాకపోతే వచ్చి యాభై వేలు అడిగేది, డెబ్బై వేలు అడిగేది అలా చేస్తే రాదు. మీరు టైం వేస్ట్, మీకు పెట్రోల్ వేస్ట్. లక్ష ముప్పై వేలు బేరము, నాలుగో ఈత. ఓకే, అన్నీ చెకప్ చేసి తీసుకోండి. ఎందుకంటే మీరు చేసేది అట్లా ఒక ఈత పాలు పిండుకుంటాడు కదా ఇస్తేమే అనేది ఏం లేదండి. మీరు వచ్చి అడగండి. ఓకే అండి, thank you for watching. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఒకవేళ వీడియో అర్థం కాకపోతే వీడియో కింద డిస్క్రిప్షన్లో వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడండి. మాతో అడిగితే ఏదో మాకు తెలిసిన కాడి సమాచారం చెప్తాము. Okay, thank you. చూద్దాం మీరేం చేస్తారో ఇతనేం చేస్తారో తెలుస్తుంది. ఆ తర్వాత నేను కమ్యూనిటీ పోస్ట్లో చేస్తాను. ఎందుకంటే మీరు కూడా ఆటలు ఆడతారు, ఆటలు ఆడితే ఏం లాభం లేదు, నాటకాలు ఆటలు ఆడితే ఏం లాభం లేదు. ఓకే అండి, thank you. చూద్దాం పాలు పిండుతుందా, ఎవరైనా ఎత్తుకొని పోతారా, ఏమవుతుంది, ఎంత అమ్ముతుంది అనేది ఇప్పుడు ప్రస్తుతానికి పెండింగ్ ఉంది. Okay, thanks for watching. Okay, bye.